Hi friends, welcome to my channel Rayalaseema Ruchulu by Aparna. ఎవరైనా మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే ప్లీజ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. ఇవాల్టి వీడియోలో అయితే చాలా సింపుల్గా పిల్లల లంచ్ బాక్స్లోకి చాలా ఈజీగా చేసుకునేలాగా ఆలు బిర్యానీని ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. చాలా ఈజీగా అయిపోతుంది, ఇంకా టేస్ట్ అయితే చాలా చాలా బాగుందండి. కంపల్సరీగా ట్రై చేయాల్సిన రెసిపీ అన్నమాట. పిల్లలకి లంచ్ బాక్స్లో ఏం చేయాలో అర్థం కానప్పుడు ఇలా ఆలు బిర్యానీ చేసి పెట్టండి. ఆ రోజైతే ఒక ముద్ద ఎక్కువగానే తినేసేస్తారండి, అంత బాగుంటుందన్నమాట. కంపల్సరీగా ట్రై చేయండి. అలాగే వీడియో మొత్తం చూశాక లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఇంకా ఆలస్యం చేయకుండా ఈ ఆలు బిర్యానీని ఎలా చేసుకోవాలో చూసేద్దాం పదండి. బిర్యానీ చేసుకోవడం కోసమైతే ఇక్కడ నేను ఒక నాలుగు మీడియం సైజ్ ఆలు తీసుకున్నాను అనమాట. వాటినైతే పైన తొక్క తీసేసి వీడియో క్లిప్లో చూపించిన విధంగా కొద్దిగా పెద్ద పెద్ద ముక్కల్లాగా కట్ చేసి నీళ్ళల్లో వేసుకున్నానండి. ఇలా నీళ్ళల్లో వేసుకోవటం వల్ల ఆలు అయితే రంగు మారిపోకుండా అలాగే తెల్లగా ఉంటాయండి. ఇప్పుడు ఈ ఆలు ముక్కలన్నింటినీ ఒక గిన్నెలోకి తీసుకొని మ్యారినేట్ చేసుకోవడం కోసం అందులో ఒక స్పూన్ ఉప్పు, అలాగే ఒక నాలుగు పచ్చిమిరపకాయల్ని చీలికలుగా కట్ చేసి వేసుకోండి. ఇంకా అలాగే ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక రెండు స్పూన్లు బిర్యానీ మసాలా వేసుకోండి. నేనైతే బయట తెచ్చుకున్న బిర్యానీ మసాలానే వేస్తున్నానండి. ఒకవేళ మీ దగ్గర హోమ్ మేడ్ బిర్యానీ మసాలా ఉంటే అది కూడా వేసుకోవచ్చు అనమాట. తర్వాత ఒక స్పూన్ గరం మసాలా, ఒక చిన్న కప్పుతో కొద్దిగా పెరుగు వేసుకొని ఒక నిమ్మకాయలో హాఫ్ నిమ్మకాయని పిండేసి కొద్దిగా పుదీనాని ఉంటే కనుక కొత్తిమీరను కూడా సన్నగా కట్ చేసి వేసి మొత్తం కలిపేసేయండి. ఇదే టైంలో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి బాగా కలిపేసుకోండి. నేనైతే ఆ వీడియో క్లిప్ తీయడం మర్చిపోయానండి. మొత్తం కలుపుకున్న తర్వాత ఆలూనైతే పక్కన పెట్టేసి ఇప్పుడు గ్యాస్ పైన కుక్కర్ పెట్టేసి అందులో ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. అందులోనే ఒక రెండు స్పూన్ల నెయ్యి వేసుకోండి. నెయ్యికి బదులుగా బటర్ కూడా వేసుకోవచ్చండి. ఇప్పుడు నూనె నెయ్యి రెండు కాగిన తర్వాత అందులో చెక్క, లవంగాలు, ఇంకా బిర్యానీ ఆకు వేసుకొని వాటిని కొద్దిగా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు అందులోనే సన్నగా పొడవుగా కట్ చేసి పెట్టుకున్న ఒక రెండు మీడియం సైజ్ ఉల్లిపాయలను అయితే వేసుకోండి. ఉల్లిపాయలు వేసుకున్న తర్వాత గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉల్లిపాయలు అయితే బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్నాను కదా, అలా ఉల్లిపాయలు బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఇప్పుడు అందులో నుంచి కొన్ని ఉల్లిపాయలను అయితే పక్కన ఒక ప్లేట్లో తీసి పెట్టుకోండి. ఇలా తీసి పెట్టుకున్న తర్వాత మిగిలిన కొన్ని ఉల్లిపాయలని అలాగే ఉంచేసి అందులోనే మనం ముందుగానే మ్యారినేట్ చేసి పెట్టుకున్న ఆలూనైతే వేసేసుకోవాలండి.
ఆలు వేసేసిన తర్వాత మొత్తం కలిసిపోయేలాగా ఒక్కసారి బాగా కలిపేసి ఒక్క నిమిషం పాటు అలా మీడియం ఫ్లేమ్లో ఆలూను ఉడకనివ్వండి. ఇలా ఉడికిన తర్వాత మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకొని ఇప్పుడు అందులో ఒక హాఫ్ అన్ అవర్ ముందుగా కడిగి నానబెట్టుకున్న బియ్యం అయితే వేసుకోవాలండి. ఇక్కడ నేనైతే నార్మల్ బియ్యమే వేసుకుంటున్నాను అనమాట. మీ దగ్గర ఉంటే బాస్మతి రైస్ కూడా వేసుకోవచ్చండి. బియ్యం మొత్తం వేసుకున్న తర్వాత ఒకసారి కలిపేసి ఒక్క నిమిషం పాటు ఆ బియ్యాన్ని కూడా మసాలాలలో కొద్దిసేపు అలా ఉడకనిచ్చిన తర్వాత ఎసరు వేసుకోండి. నార్మల్ రైస్కి కుక్కర్లో అయితే ఒక గ్లాస్కి ఒకటి ముప్పావు గ్లాస్ వేసుకుంటే సరిపోతుందండి. కాకపోతే నాకు ఆలూలో వాటర్ వచ్చేసి కొద్దిగా వాటర్ కంటెంట్ ఎక్కువగా ఉండటం వల్ల నేను మొత్తం రెండు గ్లాసులు రైస్ అయితే తీసుకున్నానండి. దానికైతే మూడు గ్లాసులు ఎసరే తీసుకున్నాను అనమాట. మీరు కూడా చూసుకొని వాటర్ కంటెంట్ని బట్టి ఎసరు వేసుకోండి, సరిపోతుందన్నమాట. ఎసరు వేసిన తర్వాత ఒకసారి బాగా కలిపేసుకొని ఉప్పు అది చెక్ చేసుకొని ఒకవేళ సరిపోకపోతే అడ్జస్ట్ చేసేసి కుక్కర్ మూత పెట్టేసి ఒక రెండు విజిల్స్ రానిచ్చేయండి. ఒక రెండు విజిల్స్ వచ్చి ఆవిరి మొత్తం పోయిన తర్వాత ఓపెన్ చేసి చూసామంటే బిర్యానీ అయితే రెడీ అయిపోతుందండి. ఎప్పుడైనా బిర్యానీ చేసిన ఎమ్మటే మూత తీసి కలిపేయకుండా కొద్దిసేపు అలాగే వదిలేసి తర్వాత కలుపుకున్నామంటే బిర్యానీ మొత్తం చెదిరిపోకుండా ఉంటుందండి. చూసారు కదా, బిర్యానీ అయితే ఎంత పర్ఫెక్ట్గా రెడీ అయిపోయిందో, టేస్ట్ అయితే సూపర్గా ఉందండి. కంపల్సరీగా ట్రై చేయండి. పిల్లలకి లంచ్ బాక్స్లలోకి ఇలా చేసి పెట్టారంటే చాలా ఇష్టంగా తినేస్తారండి. టేస్ట్ సూపర్గా ఉందన్నమాట. ట్రై చేయండి. ట్రై చేస్తే కనుక మీకు ఎలా కుదిరిందనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలా బిర్యానీ చేసుకున్నప్పుడు సపరేట్గా కర్రీ కూడా చేసుకోవాల్సిన అవసరం లేదండి. కొద్దిగా పెరుగు చట్నీ ఉంటే చాలు, అన్నం మొత్తం లాగిచ్చేయచ్చు అనమాట. అంత టేస్టీగా ఉంటుందండి. ఈ వీడియో చూశాక ట్రై చేస్తారు కదా, ట్రై చేశారంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్తగా ఎవరైనా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. Thank you for watching. Bye bye.